Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
10వ తరగతి ఫలితాలలో ప్రొద్దుటూరు శ్రీ రవీంద్ర హైస్కూల్ ప్రభంజనం. స్థానిక మిట్టమడి వీధి శ్రీ రవీంద్ర ఉన్నత పాఠశాలలో 2024 మార్చి నందు జరిగిన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో శ్రీ రవీంద్ర విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. T.వాసుదేవ రెడ్డి 600కు గాను 594 మార్కులు సాధించి పట్టణ ద్వితీయ స్థానం సాధించాడు. పి రామ్ చరణ్, జి నిఖిల్ 591 మార్కులు సాధించారు. 64 మంది విద్యార్థులు హాజరు కాగా 43 మంది విద్యార్థులు 500కు పైగా సాధించారు. అత్యున్నత మార్కులు సాధించిన విద్యార్థులను పాఠశాల కరెస్పాండెంట్లు పల్లేటి ప్రభాకర్ రెడ్డి, విష్ణుకుమార్ రెడ్డి, ప్రధానోపాధ్యాయులు కాదరవల్లి, బాలపవన్, పుష్పరాణి గారు అభినందించారు.